నమస్తే అండి, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో ఏంటంటే ఒక మంచి హోమ్ టూర్తో మీ ముందుకైతే వచ్చేసాను. హోమ్ టూర్ ఇక్కడ అక్కడ కాదండి, హైదరాబాద్లో అనమాట. హైదరాబాద్ ఎందుకు వచ్చామనేసి నెక్స్ట్ వీడియోలో అయితే చూపించేస్తాను. ఇప్పుడు హైదరాబాద్లో హోమ్ టూర్ ఎలా ఉందో చూసేద్దరు కానీ వచ్చేయండి. ఈ ఇల్లు వచ్చేసి మా అక్క వాళ్ళదనమాట. ఇల్లు అయితే చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరికీ చూపించేస్తున్నాను. ఇంతకీ మేము హైదరాబాద్ ఎందుకు వచ్చామనేది నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను. ఫస్ట్ అయితే నాతో పాటు మీరు కూడా ఇంటినైతే చూసేసేయండి. స్టార్టింగ్ మా లూసీతో స్టార్ట్ చేసేద్దాము. దీని పేరు వచ్చేసి లూసీ అనమాట. అసలు చాలా గుడ్ బాయ్, ఎవరిని ఏమి అందు, కొత్త వాళ్ళు వచ్చినా సరే ఏమి అందు. కాకపోతే ఎవరి మీదైనా అనుమానం ఉంటే మాత్రం ఖచ్చితంగా అరుస్తుందండి. నచ్చితే మాత్రం ఏమందు. చూసారు కదా. హాయ్ లూసీ, హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్, హాయ్ చెప్పు. ఇదిగోండి హాయ్. అది ఇప్పుడైతే మనం ఇంట్లోపలికి వెళ్ళిపోదాము. అబ్బా, ఇంటి ముందు చక్కని ముగ్గు, ఇంటి పైన మనకి న్యాచురల్ గా పండే ధాన్యం చూసారా? ఇవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారక్క?
ఆ! మీషోలో ఆర్డర్ పెట్టాను.
చాలా బాగున్నాయి. ఇక్కడైతే వడ్లు అంటారు, మా ఊర్లో అయితే వీటిని ధాన్యం అంటారు అనమాట. భలే చక్కగా ఇంటి ముందు చూసారా? అంటే మన లోపలికి రాగానే ఒక పాజిటివ్ వైబ్ వచ్చేటట్టు అయితే పెట్టారు. ఇంటి ముందు మంచిగా ముగ్గు వేసుకున్నారు. ఇప్పుడు డోర్ ఓపెన్ చేసి లోపలికి అయితే వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు హాల్లోకి అయితే ఎంట్రన్స్ అయిపోయామండి. ఇదంతా హాల్ అనమాట. హాల్లోకి రాగానే స్టార్టింగ్ స్టార్టింగ్ ఇక్కడ ఒక వాల్ పెయింట్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఏంటి, మార్బుల్తో చేపించారు అక్క?
లేదు, వుడ్డు.
వావ్, చూడడానికి అయితే మార్బుల్తో చేపించినట్టుంది కానీ వుడ్ అంట. అసలు చూడడానికి రాగానే చాలా బాగుంది, అసలు చాలా స్పెషల్గా ఉంది. ఎక్కడ చూడలేదు ఇలాంటి వాల్ పెయింట్ అయితే, చాలా బాగుంది. ఇదంతా హాల్ అనమాట. నెక్స్ట్ ఇటువైపు టీవీ పెట్టుకున్నారనమాట. సింపుల్గా పిచ్చి పిచ్చిగా కాకుండా సింపుల్గా నీట్గా పెట్టుకున్నారు. ఇక్కడ చిన్న మనీ ప్లాంట్స్, ఇదంతా టీవీ కౌంటర్ అనమాట. నెక్స్ట్ పూజా రూమ్లోకి అయితే వచ్చి అయితే మనం పూజా గది ఎలా ఉందో చూసేద్దాము. అబ్బా, ఓపెన్ చేయంగానే మనకి తిరుపతి వెంకటేశ్వర స్వామి అయితే ఉందండి, చాలా బాగుంది. చూసారు కదా పూజా గది ఎంత బాగుంది అసలు. ఓపెన్ చేయంగానే ఒక పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారంట. కింద మారేడుకాయలో లక్ష్మీదేవి అమ్మవారిని పెట్టారు. అంటే మారేడుకాయని మనకి న్యాచురల్గా దొరికింది కదా, ఆ మారేడుకాయకి డిజైన్ చేపించి లక్ష్మీదేవి బొమ్మను అయితే పెట్టారు. చాలా బాగుంది. ఇది వచ్చేసి చిన్ని కృష్ణుడు అనమాట. ఇదంతా పూజ రూమ్. పూజ రూమ్ కూడా చాలా నీట్గా ఉంది.
ఇదంతా హాల్ అన్నమాట. హాల్లో ఇటు సైడ్కి వచ్చేసరికి ఈ ఏరియా మొత్తం ఒక స్పెషల్ అయితే ఉంది. ఫస్ట్ నుంచి చూపించేస్తాను చూడండి. పైన ఈ ట్రీ వచ్చేసి లక్కీ స్టోన్ ట్రీ అంట. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి ఇది నటరాజు విగ్రహం, అంటే మా అక్క వాళ్ళ అమ్మాయి క్లాసికల్ డాన్సర్ అనమాట. క్లాసికల్ డాన్స్ వేసేటప్పుడు ఇది గిఫ్ట్గా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి ఇది గోమతి చక్రం, అంటే ఆవు డెక్కలు ఉంటాయి కదా, డెక్కలతో చేసింది గోమతి చక్రం అంట. ఒక్కో ఒక్కో ఐటెంకి ఒక్కో స్పెషల్ ఉందన్నమాట. చూసారు కదా. ఇదేంటి అక్క?
షో.
జస్ట్ షో కోసం అలా పెట్టుకున్నారంట. నెక్స్ట్ ఇది దిష్టి కన్ను ట్రీ అంట. పైకి ఉంది, పైకి చూపించండి అక్క. మీరు ఎక్కడ చూసుండ్రు కూడా ఇలాంటివన్నీ. అసలు ఇవన్నీ ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది, మనకి చాలా మంచి జరుగుతుంది. అంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా లోపలికి రాకుండా అనమాట ఇవన్నీ పెట్టుకుంటారు. దిష్టి కన్ను ట్రీ. నెక్స్ట్ ఇది వచ్చేసి బుద్ధుడు అనమాట. నెక్స్ట్ ఇది ఇక్కడ పట్టిక దిష్టి కోసం పెట్టుకున్నారు. ఈ కింద వచ్చేసి మనీ ప్లాంట్. అంటే ఏది కూడా పిచ్చి పిచ్చిగా కాకుండా అంతా నీట్గా డీసెంట్గా పెట్టుకున్నారు. చూడడానికి కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇటు నుంచి మనం అయితే ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చేస్తున్నాం. అయితే చూసేసారు కదండి, ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే వచ్చేద్దాము. ఇలా వచ్చేసరికి ఇదంతా కిచెన్ అనమాట. మొత్తం ఓపెన్ కిచెన్ టైప్. ఇది వచ్చేసరికి ఇదంతా డైనింగ్ ఏరియా. ముందు మనం ఇక్కడ కిచెన్ అయితే చూసేద్దాము. ఇదంతా కుకింగ్ ఏరియా అనమాట. ఇక్కడ మనం కుక్ చేసే ఐటమ్స్ అవన్నీ పెట్టుకునేటట్టు అయితే పెట్టుకున్నారు. ఇవన్నీ వీళ్ళు కుకింగ్కి స్టీల్ కంటైనర్లు, స్టీల్ మట్టి కుండలే యూజ్ చేస్తారంట. ఇప్పుడు సిల్వర్ సిల్వర్ అంటే అల్యూమినియం వాడొద్దు అంటున్నారు కదా, అవైతే ఏవి యూజ్ చేయట్లేదు అనమాట. అన్నీ న్యాచురల్గా దొరికేవి ఈ స్టీల్ వాటిల్లోనే యూజ్ చేస్తారంట. కుకింగ్ కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇగోండి చిన్న చిన్న కంటైనర్లు అయితే వేసుకున్నారు. చూసారు కదా ఎంత నీట్గా పెట్టుకున్నారు. ఇక్కడ వచ్చేసి కుకింగ్ కావాల్సిన పప్పులు ఉప్పులు అన్ని డబ్బాల్లో అయితే స్టోర్ చేసుకున్నారు. ఇంకా బయటికి కనబడకుండా అన్ని నీట్గా పెట్టుకున్నారు అనమాట. చూసారు కదా కుకింగ్ ఏరియా అయితే ఎంత నీట్గా ఉందో, ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది. చివరికి వచ్చేసరికి ఇక్కడ వచ్చేసి చిన్న ఫిష్ అక్వేరియం ఒకటి పెట్టుకున్నారు. అయితే ఇందులో వచ్చేసరికి నాలుగైదు చేపలు వేసారంట, కానీ ఒక్క ఫిష్ వాటన్నింటినీ కొరికేసి ముద్దులు పెట్టేసి చంపేసిందంటే ఆఖరికి ఒకటే ఏక నిరంజన్లాగా మిగిలిందంటే. ఇది మాలాగా మాస్ అనుకుంటాను, అందుకే ఒకటే మిగిలింది. మొత్తానికి అయితే ఇందులో చేప ఒకటే ఉందన్నమాట. ఇంకా దాన్ని పడేయలేక అక్వేరియం అయితే అలా మెయింటైన్ చేసుకొస్తున్నారు. నెక్స్ట్ దీంట్లో కూడా ఉందండి, మొత్తం కుకింగ్ సంబంధించినవి ఉన్నాయన్నమాట. వచ్చేసరికి ఇక్కడ గ్రైండర్, మిక్సీ, జ్యూసర్ ఇవన్నీ పెట్టుకున్నారనమాట. ఇదంతా ఓపెన్ ప్లేస్. ఇక్కడ వాష్ ఏరియా అనమాట, మళ్ళీ వాష్ చేసుకోవడానికి. ఇవన్నీ బియ్యం అవన్నీ పోసుకునే కంటైనర్ అనమాట. రైస్ వచ్చేసి ఊరు నుంచి పాలిష్ లేకుండా పట్టించి తెచ్చుకున్నారంట. చూసారు కదా రైస్ ఎంత బాగున్నాయో, పురుగు పట్టకుండా వేపాకు కూడా వేసుకున్నారు. అంత న్యాచురల్గా వచ్చే యూజ్ చేస్తారనుకుంటా. ఇది వాషింగ్ ఏరియా అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఫ్రిడ్జ్ అనమాట.
ఫ్రిడ్జ్లో కూడా అన్నీ స్టోర్ చేసి అయితే పెట్టుకున్నారు. ఎక్కువగా స్వీట్స్, నట్స్ అవే ఉన్నట్టున్నాయి. ఇదిగోండి కుండ ఐస్ క్రీమ్లు కూడా చేసి పెట్టారు. ఇవి ఓన్గా మా అక్కే చేశారనమాట. టేస్ట్ అయితే మామూలుగా లేవు. ఒకవేళ మీకు కావాలంటే ఎలా ప్రిపేర్ చేస్తారో నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను. కామెంట్ చేయండి, ఐస్ క్రీమ్ ఎట్లా ప్రిపేర్ చేయాలో కామెంట్ చేస్తే చూపిస్తాను ఎలా చేస్తారనేసి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అనమాట. ఇందులో పచ్చళ్ళు, సాల్ట్ ఇవన్నీ వేసుకున్నారు అనమాట. కారం పొడి, పచ్చళ్ళు డైనింగ్ ఏరియాలో అంతా పెట్టుకున్నారు. ఇటు వచ్చేసరికి ఇక్కడైతే ఒక మంచి రాధాకృష్ణ పెయింటింగ్ అయితే ఉంది. ఇది హ్యాండ్తో వేసిందంటే, అంటే హ్యాండ్తో అంటే క్లేతో వేసేసి పెయింట్ చేసిందంటే. చూసారు కదా ఎంత బాగుంది అసలు, చూడ్డానికి అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ న్యాచురల్ ప్లాంట్స్ అన్నమాట. ఇది చూసారా, ఈ ప్లాంట్ నేను చూడంగానే ప్లాస్టిక్ అను న్యాచురల్ అనుకున్నాను, కానీ ప్లాస్టిక్ అంట. చూడంగానే అసలు న్యాచురల్ ప్లాంట్ లాగే అనిపించింది. ఇక్కడైతే ఈ రూమ్లోకి వచ్చేసరికి ఇక్కడ హైలైట్ మాత్రం ఈ రాధాకృష్ణ పెయింటింగే. అసలు చూసిన తర్వాత నేనైతే హ్యాండ్ చేశారంటే అస్సలు నమ్మలేదు. అంటే క్లేతో వేసి దాని మీద ఇలా పెయింట్ చేశారంటే చూడటానికి అయితే చాలా బాగుంది, చాలా కలర్ కలర్ఫుల్గా కూడా ఉందన్నమాట. సో ఇటు వచ్చేసరికి ఇక్కడ మనకి ఒక బుద్ధుడి ఫోటో ఫ్రేమ్ అయితే వాల్ ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడైతే చూసేసారు కదండి. నెక్స్ట్ మనం ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోదాము. అక్కడ బట్టలు ఉన్నాయి. బెడ్రూమ్ లోపలికి అయితే వచ్చేసాము. బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది కూడా. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. సో ఇక్కడ కూడా మనకి బయట నుంచి వెంటిలేషన్ రావడానికి అయితే ఇక్కడ కర్టన్ ఉందన్నమాట. మనం ఈ విండో కూడా ఓపెన్ చేసేసి బయటకు చూడొచ్చు. ఇవన్నీ డ్రెస్సెస్ అవన్నీ పెట్టుకోవడానికి కబోర్డ్స్ అన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి మా అక్క వాళ్ళ ఫోటో మ్యారేజ్ డేకి గిఫ్ట్ చేశారంట, చాలా బాగుంది అక్క.
Thank you.
ఈ రూమ్ లో కూడా ఒక స్పెషల్ అయితే ఉందండి. ఇదిగోండి ఇటు వచ్చేసరికి ఇక్కడ చిన్నప్పటి నుంచి ఉన్న ఫొటోస్, మా అక్క వాళ్ళవి, పిల్లలు అందరు ఫొటోస్ అయితే పెట్టుకున్నారు. ఇదిగోండి ఇదే స్పెషల్ అనమాట. ఇది చూసిన తర్వాత నేను నార్మల్ ఫోటో ఫ్రేమే అనుకున్నాను. ఇది పెయింట్ చేసేసి ఈ గృహప్రవేశం అప్పుడు ఎవరో గిఫ్ట్ చేశారంట. చూడంగానే ఫస్ట్ అయితే నార్మల్గా ఫోటో ఫ్రేమే అనుకున్నాను. తర్వాత పర్టికులర్గా చూసిన తర్వాత దాంట్లో ఉన్న స్పెషల్ అయితే తెలిసిందనమాట. ఇది పెయింట్ చేసేసి ఇట్లా ఫ్రేమ్లా చేసేసి గృహప్రవేశం అప్పుడు గిఫ్ట్ అయితే ఇచ్చారంట. చాలా బాగుంది. ఇంకా మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇదనమాట, ఇలా ఉంది. ఇంకా నెక్స్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాము. ఇక్కడ కూడా ఒక స్పెషల్ ఉందన్నమాట. మనం మాస్టర్ బెడ్రూమ్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ ఓపెన్ ప్లేస్, మనకి కావాలంటే ఇలా ఓపెన్ చేసేసుకోవచ్చు, వద్దనుకుంటే ఇట్లా క్లోజ్ చేసేసుకోవచ్చు అనమాట. దీంట్లోంచి దీంట్లోకి అయితే ఇలా ఓపెన్ ఉంటుంది. ఇది అది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఎలా ఉందో చూసేద్దాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వచ్చేసరికి ఇక్కడ వచ్చేసి ఇవన్నీ అమ్మాయికి క్లాసికల్ డ్యాన్స్ అప్పుడు వచ్చిన గిఫ్ట్లు అనమాట. ఇవన్నీ కూడా ఈ పైన కూడా అనమాట పాపకి క్లాసికల్ డ్యాన్స్ లో వచ్చినాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మా బావగారు లయన్స్ క్లబ్ లో వర్క్ చేస్తారనమాట. లయన్స్ క్లబ్ తరపు నుంచి ఎవరికైనా లేని వాళ్ళకి, పేదవాళ్ళకి, ముసలోళ్ళకి అలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. దాని తరపు నుంచి వచ్చినవి అనమాట ఇవన్నీ. మా అక్క వాళ్ళ బాబు పాప ఫోటో అనమాట.
ఇది వచ్చేసి పాప క్లాసికల్ డాన్స్ చేసినప్పుడు చిన్నప్పుడు చేసినప్పుడు ఫోటో అనుకుంటాను. గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో వచ్చిందనమాట. భలే క్యూట్గా ఉంది పాప ఇక్కడైతే. వచ్చేసరికి పిల్లలు చదువుకోవడానికి ఇది వచ్చేసి స్టడీ టేబుల్ అనమాట. ఇది రాసుకోవడానికి, ఇదంతా స్టడీ ఏరియా అనమాట. ఇక్కడ బుక్స్ అవన్నీ పెట్టేసుకుంటారు. ఇది మా అక్క ఫోటో, బర్త్డేకి వచ్చింది అనుకుంటా, గిఫ్ట్ చేశారు అక్క.
అవును.
ఇక్కడ మా అక్క, బావగారు, అమ్మాయి అందరి ఫోటో అనమాట. నెక్స్ట్ ఇటు వచ్చేసరికి ఎప్పటి నుంచో మ్యారేజ్ అప్పుడు ఫోటో అనుకుంటాను మా అక్కది బావగారిది. నెక్స్ట్ పిల్లలు చిన్నప్పుడు ఫోటో ఇది. నెక్స్ట్ ఇంకా చిన్నగా ఉండేటప్పుడు ఫోటో అనమాట. ఇదంతా డ్రెస్సింగ్ ఏరియా, ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు రెడీ అవ్వడానికి అనమాట. ఇక్కడ కూడా ఒక స్పెషల్ అయితే ఉందండి, చూపించేస్తాను. ఇక్కడ ఒక స్పెషల్ ఉందని అయితే చెప్పాను కదా, స్పెషల్ వచ్చేసి ఆ ఫోటో అనమాట. మా అక్క యోగా చేపిస్తారనమాట. స్టూడెంట్స్ అందరూ కలిసి నేషనల్ యోగా డే రోజు ఆ ఫోటో వచ్చేసి గిఫ్ట్ చేశారనమాట. ఈ యోగా వచ్చేసి ఆన్లైన్లోనే చేపిస్తారు. అయితే రోజు పొద్దున్న ఫైవ్ టు సిక్స్ వరకు అనమాట టైమింగ్స్. మనం ఇంట్లో కూడా చేసేసుకోవచ్చు, కాన్ఫరెన్స్ కలుపుకొని ఇంట్లో చేసేసుకోవడమే. దీనికి ఒక గ్రూప్ ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు కూడా ఒకవేళ యోగా చేయాలనుకుంటే గ్రూప్లో జాయిన్ అయ్యి ఇంట్లో నుంచి చేసుకోవడం అనమాట. ఇదిగోండి ఈ రూమ్లో ఇక్కడే చేసుకుంటారనమాట. బయట నుంచి మంచిగా లైటింగ్ వెంటిలేషన్ వస్తూ ఉంటుంది. ఇంకో స్పెషల్ కూడా ఉంది, ఇదంతా బెడ్ అంట. వచ్చిన తర్వాత నేను అసలు ఏదో అనుకున్నాను, అంటే ఏదైనా అంటే బెడ్ నార్మల్గా బెడ్ మీద వేసుకున్న బెడ్ ఉంటే ఇలా ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంటే ఇలా పెట్టేశారేమో అనుకున్నాను. తర్వాత మా అక్కని అడిగితే చెప్పారు ఇది open bed type, open bed type అనమాట. అంటే ఇట్లా ఇది ఓపెన్ చేస్తే బెడ్ కిందకు వచ్చేసిద్ది, మనం నైట్ టైం యూజ్ చేసుకొని మళ్ళీ మనకు ఒకవేళ ఇలా కావాలంటే క్లోజ్ చేసేవచ్చు అనమాట. తర్వాత తీసి చూసిన తర్వాత అయితే అర్థమైంది అనమాట. ఎప్పుడైనా చిల్డ్రన్స్కి యూజ్ అయితే ఇది తీసేసుకొని పడుకోవడం, మళ్ళీ పొద్దున పూట క్లోజ్ చేసేయడం అనమాట. నెక్స్ట్ ఇటు వచ్చేసరికి మిషన్ ఉందన్నమాట. అంటే మా అక్క స్టిచ్చింగ్ కూడా చేసుకుంటారు, వాళ్ళకి కావాల్సిన ఓన్గా ఏమైనా సరే తనే స్టిచ్ చేసుకుంటారు. ఇంకా ఈ ఈ కార్నర్లో అయితే మిషన్ పెట్టేసుకున్నారనమాట. స్టిచ్చింగ్ కూడా చాలా బాగా చేస్తారండి. ఇక్కడ మా అక్క వాళ్ళ పాప బాబు చిన్నప్పుడు ఫోటో అనమాట, చాలా క్యూట్గా ఉన్నారు. ఇటు వచ్చేసరికి ఇది వాష్ ఏరియా అనమాట, వాషింగ్ ఏరియా. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇదంతా వాషింగ్ ఏరియా అనమాట. సో ఇంత పెద్ద ఇంటిని ఇలా మెయింటైన్ చేస్తున్నారంటే చాలా గ్రేట్ అనమాట. ఇల్లు మొత్తం మా అక్కే క్లీన్ చేసుకుంటారు, ఎవరు పని మనుషులు వాళ్ళతో ఎవరితో చేపించరు అనమాట. తనే ఓన్గా మొత్తం క్లీన్ చేసుకుంటారు. ఇల్లు మొత్తం చాలా నీట్గా ఉంది. వచ్చేసరికి ఇక్కడ బాల్కనీ కూడా ఉందన్నమాట. ఇలా మనం బయట బాల్కనీలోకి అయితే వెళ్ళొచ్చు. అసలు పొద్దున టైంలో సన్ రైజ్కి, ఈవినింగ్ టైంలో సన్సెట్కి అన్నిటికీ ఇక్కడ వచ్చి అయితే మంచిగా కూర్చోవచ్చు. ఎప్పుడైనా సరే మనకి మూడ్ బాగాలేనప్పుడు ఇక్కడ కూర్చొని జస్ట్ అలా చిల్ అవ్వచ్చు అనమాట. ఈ బాల్కనీ అయితే చాలా బాగుంది. ఆ ఇల్లు మొత్తంలో మెయిన్ నాకు నచ్చిన ప్లేస్ ఇదే అనమాట. చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనకు మార్కెట్ కూడా దగ్గర అండి. అంటే ప్రతి బుధవారం కూడా ఇక్కడ మార్కెట్ అయిద్దంట.
ఈ బాల్కనీలో నుంచి అయితే మనకు మార్కెట్ క్లియర్ గా కనిపిస్తుంది. మార్కెట్కి కూడా కోసేపు అయితే వెళ్తామండి, అది కూడా మీకు వీడియోలో పోస్ట్ చేస్తాను. సో బాల్కనీ అయితే చాలా బాగుంది. సాయంత్రం పూట అలా కూర్చొని చిల్లా వచ్చి చక్కగా వీడియోస్ కూడా ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఇక్కడ కూడా ఒక వాష్ వాష్ ఏరియా అయితే ఉంది. ఇంకా ఫైనల్ గా మనకి ఇంకో గెస్ట్ బెడ్రూమ్ అయితే మిగిలిపోయిందండి. అది ఇటు వచ్చేసరికి ఉందన్నమాట. మొత్తం మూడు బెడ్రూమ్లు అనమాట. మూడు బెడ్రూమ్లు రెండు బెడ్రూమ్లు అయితే చూసేశారు కదా, master bedroom, children bedroom. Final గా ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ అనమాట. ఎవరైనా సరే మన ఇంటికి చుట్టాలు వచ్చేటప్పుడు ఈ బెడ్రూమ్ అయితే యూజ్ చేసుకోవచ్చు, అలాగే పిల్లలు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా స్టడీకి ఒక టేబుల్ అయితే ఉంది, పిల్లలు ఆడుకునేటట్టున్నారు, ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. ఇక ఇటు కూడా మనకి వెంటిలేషన్ అయితే మంచిగా వచ్చింది అనమాట. ఇది ఇక్కడ మనకి డ్రెస్సింగ్ ఏరియా, దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. ఇది అసలు బెడ్రూమ్స్ కంటే వాష్రూమ్ నీట్ గా ఉంచుకున్నారు అక్కడ. నెక్స్ట్ ఈ బెడ్ కూడా ఒక స్పెషల్ ఉందండి. కావాల్సినప్పుడు అయితే ఓపెన్ చేసేసుకోవచ్చు, వద్దనుకున్నప్పుడు అయితే ఇట్లా క్లోజ్ చేసేయచ్చు అనమాట. ఇక్కడ కూడా మంచిగా చిన్న బుద్ధుడు ఫోటో అయితే పెట్టుకున్నారు, చాలా బాగుంది. సో అదంతా డ్రెస్సులు అవన్నీ పెట్టుకునే కబోర్డ్స్ అనమాట. ఇటు వచ్చేసరికి పాపది బాబుది చిన్న ఫోటో ఉంది, ఫోటో ఫ్రేమ్ ఉందన్నమాట. ఇది కూడా గణేశోత్సవాలకి విగ్రహం ఇచ్చారా, విగ్రహం ఇచ్చినప్పుడు తీసిన ఫోటో అనుకుంటాను.
హ్మ్.
పాప బాబు అయితే చాలా క్యూట్ గా ఉన్నారు, చాలా యాక్టివ్ కూడా. అసలు కిందకు ఆడుకోవడానికి వెళ్ళిపోయారు, లేకపోతే వాళ్ళని కూడా చూపించేదాన్ని. ఇదండి ఇంకా మా గెస్ట్ బెడ్రూమ్ కూడా చూసేశారు కదా. నెక్స్ట్ మనం ఇప్పుడు బయటకు అయితే వెళ్ళిపోదాము. ఇటు వచ్చేసరికి ఇక్కడ మనకి కిచెన్ బాల్కనీ అనమాట. అంటే ఇక్కడ వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకున్నారు, అంటే ఏమైనా స్టోర్ ఐటమ్స్ అలా పెట్టుకోవడానికి అనమాట. ఇక్కడ ఇవన్నీ థింగ్స్ పెట్టుకున్నారు, వాష్ చేసుకొని వాషింగ్ పౌడరు, ఇల్లు క్లీన్ చేసుకొని అవన్నీ ఇక్కడ ఈ బాల్కనీలో పెట్టుకున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి మట్టి కుండలు వాటర్ అనమాట. ఈ సమ్మర్లో కూల్ కూల్గా తాగడానికి వాటర్ అనమాట మట్టి కుండలో పెట్టుకున్నారు. అసలు ఇంట్లో మొత్తం న్యాచురల్గా దొరికినవి అనుకుంటాను. ఈ లూస్ ఇట్లా ఆడేస్తున్నారు అనేసి తొంగి తొంగి చూస్తున్నాడు, కొత్త కొత్త విషయాలు కావాలనుకుంటాను, ఎవరో వచ్చేసారనేసి. అసలు ఫోటోకి అయితే భలే పోజులు ఇస్తాడు, వీడియో తీస్తే చాలా అసలు మంచిగా పోజులు ఇస్తాడు. ఇప్పుడే బయటకు వస్తున్నాను, నిన్నే తీస్తాను నాకు. సో ఇప్పుడు మనం బయటకు అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఇంకో ఇంకో మెయిన్ థింగ్ కూడా మర్చిపోయాను అనమాట. అన్ని ఇత్తడి, రాగి, మామూలుగా మట్టి కుండలు యూజ్ చేస్తారని చెప్పాను కదా. ఇదిగోండి, ఇది ఇత్తడి ప్లేట్ అనమాట. తినేటప్పుడు కూడా ఇత్తడి ప్లేట్లోనే తింటారు. ఇవన్నీ స్టీల్ కంటైనర్లు, స్టీల్ వాటిల్లోనే వండుకుంటారంట. నెక్స్ట్ మెయిన్ థింగ్ అండి, ఇవన్నీ కుండలు అనమాట. కుండల్లోనే కుకింగ్ చేసుకుంటారు. ఇగోండి ఇవన్నీ కుండలు. ఇది వచ్చేసి ఇనుపరేక ఇనుపది, ఇవన్నీ ఐరన్ అనమాట.
హ్మ్. ఐరన్.
ఐరన్ కుండలు వీటిలోనే కుక్ చేస్తారు. నెక్స్ట్ ఫైనల్ గా ఆఖరికి కూరగాయలు కట్ చేయడానికి కూడా చూసారు కదా, ఇది వచ్చేసి ప్లాస్టిక్ కాదంట, చెక్కదే పెట్టుకున్నారు. అంత న్యాచురల్ గా దొరికే థింగ్స్ నే యూజ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ వాటర్ ఫిల్టర్, ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే పెట్టుకున్నారు. ఈ కిచెన్ బాల్కనీ అనమాట. ఇదంతా కిచెన్ బాల్కనీలో ఇవన్నీ పెట్టేసుకున్నారు. ఇప్పుడు మనం అయితే బయటకు వెళ్ళిపోదాము.
ఆఖరికి తులసమ్మ దగ్గర కూడా మట్టి కుండతో వాటర్ పెట్టారనమాట. మంచి మామిడి పండు అయితే పెట్టారు. హోమ్ టూర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సైలెంట్గా మామిడి పండు అయితే దొంగతనం చేసి లాగించేసేయాలి. మనకి ఇటు వచ్చేసరికి ఇక్కడ ఒక వాష్రూమ్ ఉందన్నమాట. అసలు నార్మల్గా ఇట్లా అపార్ట్మెంట్స్లో ఇలా వాష్రూమ్ బయట ఇవ్వరనమాట. కాకపోతే మనకి ఏంటంటే ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళి వస్తాం కదండి, అంటే అన్ని సందర్భాల్లో కూడా మనం డైరెక్ట్ లోపలికి అయితే వెళ్ళిపోలేం కదా అని వాష్రూమ్స్ లోపల ఉన్నాయన్నమాట. ఏదైనా కొన్ని సందర్భాల్లో బయట నుంచి వచ్చేటప్పుడు స్నానం చేసి రావాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఈ వాష్ ఏరియా యూజ్ చేసుకోవడానికి మనకి ఇక్కడ బయట వాష్రూమ్ కూడా ఇచ్చారనమాట. సో మనం ఇప్పుడైతే పైకి వెళ్ళిపోదాము. అమ్మయ్య, ఫైనల్గా పైకి అయితే వచ్చేసాము. రోజు ఈ మెట్లని ఎక్కామంటే మనకు ఫుల్ ఎక్సర్సైజ్ అయిపోయింది అనమాట. ఇంకా మనం సపరేట్గా ఎక్సర్సైజ్ చేసే పని కూడా లేదు. ఈ పైకి వచ్చిన తర్వాత ఇవన్నీ ప్లాంట్స్ అనమాట. ఇప్పుడు పైన ఉన్న మొక్కలన్నీ కూడా మా అక్క పెట్టినవి అనమాట. ప్రతి ఒక్క బకెట్లో, టబ్బుల్లో, కుండీల్లో అన్నిట్లో కూడా లైన్గా మొక్కలు అయితే పెట్టేశారు. రోజు కూడా ఐదు ఫ్లోర్లు ఎక్కి వీటన్నిటికీ వాటర్ పోసి ఈ మొక్కల్ని అయితే ఇట్లా కాపాడుకుంటూ వస్తున్నారనమాట. చూసారు కదా ఎన్ని మొక్కలు పెట్టారు, అన్ని బకెట్లలో పెట్టేశారు. ఆఖరికి మా అక్క పడ్డ కష్టానికి ప్రతిఫలం అనమాట. ఇక్కడ ఒక చిన్న దానిమ్మకాయ కూడా వచ్చేసింది. ఇంత చిన్న చెట్టుకి ఇంత పెద్ద దానిమ్మకాయ భలే వచ్చింది అక్క. వెళ్ళే లోపల దీన్ని అయితే కోసుకొని తినేయాలి, మీకు తెలియకుండా కోసుకొని తినేయాలి.
<chuckles>
ఇవన్నీ ప్లాంట్స్ అన్నమాట. ఇవన్నీ మా అక్క పెట్టినవి. రోజు ఐదు ఫ్లోర్లు ఎక్కువచ్చి వీటికి వాటర్ సప్లై చేస్తున్నారా?
ఇక్కడ వాటరుంది.
అమ్మయ్య, తెచ్చుకోవాలి అసలు.
లిఫ్ట్‌లోనే వస్తాలే.
ఇక్కడ వాటర్ ఉన్నాయా?
ఆ!
ఇక్కడ మా మొక్కలకి కావాల్సిన ఆఖరికి గోంగూర, తోటకూర కూడా ఇందులో పెంచేస్తున్నారనమాట.
ఉంది.
చూసారు కదా, పైన మొక్కలు పెంచడం అనేది కూడా మామూలు విషయం కాదండి. ఇది చామంతి చెట్టు అనుకుంటాను. అబ్బా, మన హెల్త్కి ఎంతో నల్లేరు హెల్త్కి చాలా మంచిదంట నల్లేరు తింటే.
నల్లేరు. నల్లేరు.
ఆఖరికి ఇక్కడ నల్లేరు కూడా పెంచేస్తున్నారు. ఇవన్నీ మందార చెట్లు అనమాట. మందార చెట్లు, రోజు ప్లాంట్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ ఈ బకెట్లో ఏదో వెరైటీగా ఉంది ఏంటని అడిగితే ఇది వచ్చేసి పొనగంటి కూర అంట. అంటే మనం పప్పులో వేసుకొని వండుకోవచ్చు, పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇది కూడా హెల్త్కి చాలా మంచిది. తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయంట. ఆఖరికి దీన్ని కూడా ఈ బకెట్లో పెట్టేసి అయితే పెంచేస్తున్నారు. సో ఇదన్నమాట మొక్కలు అవన్నీ. చూసారు కదా ఎంత బాగా పెట్టుకున్నారో.
చేత్తో కాదు, తలుపులు వేయద్దు. సన్సెట్. ఈ గేమ్ తెల్ల తెల్ల జాముల.
సో ఇదనమాట మా అక్క వాళ్ళ ఇల్లు. ఇల్లు అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంటీరియర్ డిజైన్ కూడా మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మా బావగారు ఇంటీరియర్ డిజైన్ అంతా ఓన్గా దగ్గరుండి చేపించుకున్నారనమాట. డిజైన్ అంతా తనదే అనమాట. అంటే మా బావగారు బిల్డర్ అనమాట. ఇలా ఎక్కడైనా సరే ఖాళీ ప్లేసెస్ ఉంటే తీసుకొని దగ్గరుండి కన్స్ట్రక్షన్స్ అవన్నీ చేపిస్తారనమాట. అంటే ఇలా బిల్డింగ్స్లో కన్స్ట్రక్షన్ చేపించేసి బయట వాళ్ళకి ఎవరికైనా కావాలంటే అమ్ముతారనమాట. సో ఇల్లు వాళ్ళు ఉండేది కాబట్టి వాళ్ళే ఓన్గా దగ్గరుండి డిజైన్ చేపించుకున్నారు కాబట్టి ఇంత బాగా వచ్చిందనమాట. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మా బావగారి నెంబరు కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, కాంటాక్ట్ చేసి మీరు కూడా ఇలా మా ఇలా ఇంటీరియర్ డిజైన్తో ఒక అపార్ట్మెంట్ కావాలంటే పర్చేస్ చేయొచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.
Okay.